కొన్ని డయాగ్నోస్టిక్ బ్లాక్స్ చేసి నొప్పి ఎక్కడి నుంచి వస్తుంది, దాని మెకానిజం ఏంటి, దాన్ని ఏ విధంగా ట్రీట్ చేయాలి, క్యాన్సర్ పెయిన్ అనే కాదు అన్ని రకాల నాన్ క్యాన్సర్ పెయిన్స్ అంటే bone pains, nerve pains, joint pains, muscle pains అన్నింటికి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఇవ్వగలుగుతాం. సో నొప్పి ఉంది, ఎవరిని కలవాలో తెలియకపోయినా సరే, నొప్పి ఉంది దీనికి ట్రీట్మెంట్ ఏం లేదు, ఈ ఇంతే, ఈ నొప్పిని మేము అనుభవించాల్సిందే అనుకోకుండా నొప్పి ఉన్న వాళ్ళందరూ మెడికవర్లో మా డిపార్ట్మెంట్ ఆఫ్ పెయిన్ మెడిసిన్కి వచ్చి మేము మా చేత ఎగ్జామిన్ చేయించుకొని మేము ఇచ్చే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ తీసుకొని పెయిన్ ఫ్రీ అవుతారని చెప్పి మా విష్.
సార్, ఎలా గుర్తిస్తారు సార్ అసలు క్యాన్సర్ అనేది ఎలా గుర్తిస్తారు సార్?
పెయిన్కి ఇన్సూరెన్స్ ఉంది, బిఎస్కేవై, పిఎంజేవై ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆరోగ్యశ్రీలో ఇంకా లేదండి. దాని గురించి యాక్చువల్గా మా Society for Study of Pain work చేస్తుంది. అంటే ఈ స్టేట్లో Society for Study of Pain అని అందరు పెయిన్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తున్నారు. మేబీ అనదర్ ఇయర్ ఆరోగ్యశ్రీలో కూడా ఎన్ని పెయిన్ ప్రొసెస్ కవర్ అవ్వచ్చు.
దీనికి ఏం స్టెరాయిడ్ ఏమి ఇస్తున్నారండి మీకు?
స్టెరాయిడ్ కాదండి, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ప్రొసీజర్స్ ఉంటాయి.
చాలా మంది 30,000 కట్టేయండి, 30,000 రూపాయలు కడితే మీకు పెయిన్ తగ్గిపోతుంది, కన్సర్న్ 10 నిమిషాల్లో పడిపోతుంది.
ఇందులో యాక్చువల్గా చిన్న అపోహలు కూడా ఉన్నాయి ఇందులో.